ముకుంద జ్యూలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండగ ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు నమస్తే మేడం నమస్తే ఎవరండి మీరు ఈ రోజు మా అన్న హ్యాపీ బర్త్డే ఊరగాళ్ళ శాంగ్లడిద్దామని వచ్చినాం అవునా విష్ యు హ్యాపీ బర్త్డే సరే ఇవ్వండి వడ్రా జై మేడం ఫోన్ హలో మీరు చేసిన హెల్ప్కి చాలా థ్యాంక్స్ ఉంటానండి మేడం అయిపోయింది మేడం మరి మా గిఫ్ట్ మాకిస్తే వెళ్ళిపోతాం గిఫ్టా మేమేం గిఫ్ట్ ఇవ్వగలం సార్ చూస్తున్నారుగా ఈ ఆశ్రమం చాలా కష్టంగా నడుపుతున్నాం many హ్యాపీ happy returns of the day కొన్ని గిఫ్ట్ల డబుల్ ఖర్చవో మేడం మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వగలరు ఏం మాట్లాడుతున్నారు మీరు అవును మీరు అనుకుంటే మాకు మస్తు పార్టీ మర్యాదగా బయటకు వెళ్ళండి ఏంట్రా మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు ముందు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళండి లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తా నీ అబ్బా ఏంటి ఆలోచిస్తున్నావు తీసుకెళ్ళరాడు గెల్తావేరాడు చేస్తావు మేము చెప్పినట్టు చేస్తే డబ్బుకి డబ్బు సుఖానికి సుఖం దొరుకుతుంది కదే ఈ సుఖం మీ దగ్గర కూడా దొరుకుతుంది కదరా మీ ఇంట్లో ఎందుకు బ్రహ్మాన్ని మీద పడతారు నాకు ఇంకా పెళ్లి కానీ బంగారం అయితే అక్క చెల్లెలు ఉంటారు కదరా အ రే အမအမအ రే ఎవడ్రా మన వాళ్ళని ఇంత దారుణంగా చంపిన నా కొడుకులు ఆ నా కొడుకులు కానీ దొరకాలి ముక్కలు ముక్కలుగా నరుకుతాయ్ రాయ్ విక్కి ఎవడ్రా ఎవడై ఉంటారా ఏం చెప్పండ్రా మన చేతిలో వాళ్ళు ఒక్కరా రాయ్ ఆ మ్యాటర్ గురించి వదిలే ముందు దీన్ని మసాజ్ చేద్దాం రేయ్ బిట్టు గడిపోయిన బాధ నా కూడా ఉంది ఆ దీని దీనిపైన చూపించు చల్ల పడిపోతా వెళ్ళారా ఆపండి నేను వెంటనే సూర్యుని చూడ అయితే నేను ఎందుకు పదా పాద పదా ఏంటే ఎగురుతున్నావుదాలు ముక్కలు బాగానే ఉన్నాయి నా కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి ఒక్కొక్కరు భలే ఉన్నారే మత్తుగా గమ్మత్తుగా

యవత్వే నుభు ప్యి కన్ను నేను నేం సూరి చిన్నప్ పడు అయితే ఏంది ప్! వాడి గురించి అదే పనిలో ఉన్నాం యాక్చువల్లీ ఏం జరిగిందంటే హత్య జరిగిన ప్లేస్లో ఏ ఆధారాలు దొరకపోవడంతో కేసు కొంచెం లేట్ అయింది తప్పకుండా వాడిని పట్టుకుంటాం ఇంకా ఎన్ని రోజులు సార్ మీరు రాసుకున్న ఫైలు చెదల పట్టిన తర్వాత ఒక్కగానొక్క ఒక్క కొడుకు సార్ తలుచుకుంటే గుండెలు తరుక్కుపోతున్నాయి పాపం పిచ్చిది వాడు పోయిన దగ్గర నుంచి పచ్చి మంచి ముట్టలేదు సార్ సార్ కంట్రోల్ కంట్రోల్ సార్ ప్లీజ్ కంట్రోల్ ఎలా కంట్రోల్ చేసుకోమంటారు సార్ ఇరవై రెండేళ్లు కంటికి రెప్పలా కాపాడుకున్నాం సార్ పోస్ట్ మార్టం నుండి ముక్కలుగా కోసి శవాన్ని చాపలో చుట్టి తీసుకొస్తే చూసి ఎలా తట్టుకోగలం సార్ ప్లీజ్ కంట్రోల్ వస్తే రే రోజు మీరు కలిసే తింటారు కదా అసలు వాడిని చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చింది మీరు రిలాక్స్ కండి నేను మాట్లాడతాను వాడు చనిపోయిన రోజు కూడా వీళ్ళతోనే ఉన్నాడు సార్ ఆ రోజు మామూలుగానే పార్టీ చేసుకున్నాం సార్ తర్వాత వాడు ఇంటికి వెళ్ళిపోయాడు నెక్స్ట్ డే మార్నింగే ఇలా జరిగింది సార్ అంతే సార్ అంతకుమించి మాకేం తెలియదు సార్ సార్ మీరు ఊరుకోండి సార్ ఫస్ట్ మీరు కొంచెం వాటర్ తీసుకోండి నేనున్నాను చూస్తాను మీరు వాటర్ తీసుకోండి చేయగారు నాకు వారం రోజుల్లో మా వాడిని చెప్పిన వాళ్ళ గురించి తెలియాలి లేకపోతే హోమ్ మినిస్టర్ నాకు బాగా కావాల్సిన వాడు నేను ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటా సార్ మీరు తొందర పడకండి వీలైనంత తొందరలో వాళ్ళని నేను పట్టుకుంటాను ఏమో సార్ మీ పోలీసులు అంటేనే మాకు నమ్మకం లేకుండా పోతుంది నన్ను నమ్మండి సార్ మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను మీరు కూర్చోండి మీ ఫ్రెండ్స్కి ఎవరైనా శత్రువులు ఉన్నారా పబ్బులు బార్లు తిరుగుతుంటారు కదా మీరు ఈ మధ్య అలాంటి ప్లేసులు ఏమైనా గొడవలు పోనీ పొలిటికల్ లీడర్స్ కానీ రౌడీ షీటర్స్ కానీ బ్యాక్గ్రౌండ్ ఉన్న గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా మీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్న అమ్మాయిలు ఏమీ లేనప్పుడు మరి మగాళ్ళ మ్యాటర్ మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నారు మరి ఎస్ఐ బాలు చెప్పినట్టు ఇదంతా ఎవడో కిల్లర్ చేస్తే వాడు మీ ఫ్రెండ్స్ని ఎందుకు టార్గెట్ చేయాలి అంటే వాళ్ళకి మీకు ఏదో సంబంధం ఉండాలి అలాంటిది ఏం లేదు సార్ మీరు ఖచ్చితంగా నా దగ్గర ఏదో దాస్తున్నారా బాబు ఏమన్నా ఉంటే చెప్పండి నాకు సార్ సరే మీరు వెళ్ళండి వస్తాం సార్ మీద దాస్తున్నారా మీరు హలో షెడ్లో ఎవరూ లేరా అనియా అది నచ్చింది ఏంది నేను నువ్వే కార్ కి సైకిల్ వచ్చిందంటే అర్థం అవ్వాలి మరి ఏం లేదు నా రిపేర్ కి వచ్చింది చూడాలి నీకు పిచ్చా ఇది కార్ షెడ్ చెడు కార్ అన్నా కదన్నా వచ్చింది చూడు పనిచేయట్లేదు కొంచెం చూడవా చూరా ఇదే మాత్రం మంచిగా లేదు ఆడపిల్లకు ఒక హద్దుండాలి అంటే చూడని అంటావు నువ్వెలా చూడవ నేను చూస్తా చెప్తే అర్థం కదా నీకు అందుకే అర్థం చేసుకోమంటున్నా జరుగు అయిపోయింది కాబో ఒక మాట చెప్తే చెప్పు సౌందర్య నేను శానా ఇష్టపడుతుంది అన్న తన ఆడపిల్ల విషయం మర్చిపోయి కూడా నీ వెనకాలే తిరుగుతుందన్నా కొంచెం ఆలోచించవచ్చు కదన్నా సరే సరేనా ఇప్పుడు ఏం చేయమంటావురా ఒప్పుకోరా తనతో మాట్లాడ సూపర్ అన్న ఊకోరా సరే పోదంపా అనుకుంటే నేను వస్తాను పర్వండి సౌందర్య ఏంటి నీతో మాట్లాడాలి నాకెవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు అరే సారీ చెప్తున్నా కదా అయినా నీ మీద కొప్పడానికి నేనెవరిని కొట్టినందుకు సారీ హా ఇంకా నేను నేను చేద్దాం అనుకుంటున్నా ఓ ఏం చేద్దాం అనుకుంటున్నావు అరే ఇంది బాయ్ ఉందా నీకు గట్ల ఏం లేదు గట్లుందే మరి నా ఇంకా లవ్వు గివ్వం తిరుగుతున్నావు కదా అంటే జాల్ చూపిస్తున్నావా అదేం లేదు నువ్వు కూడా నచ్చినవు అబ్బా నువ్వు రమ్మంటే రావడానికి పొమ్మంటే పోవడానికి నేనేమన్నా నీ లవర్ కనిపిస్తున్నానా ఇప్పుడు గట్లే అనుకో చూడు సౌందర్య చిన్ననాటి సంధి ప్రేమంటేందో తెలియదు నాకు నీ ప్రేమను అర్థం చేసుకోనీకి చాలా టైం పట్టింది ఇప్పుడు చెప్పు ఏం నువ్వు నాకు ఇన్నాళ్ళు చెప్పాలనుకుంది మొన్న చెప్పింది అది అప్పుడే చెప్పాను కదా అరే మళ్ళీ చెప్పు నేను ఎందుకు చెప్పు నాకు సిగ్గు చెప్పు చెప్పు అరే పోర్ ఎడిపిస్తున్నా రా ఒరేయ్ త ఊకేను వయ నారా ఈసారి నింబోతా సరే కాని రేపు అసలు నువ్వు ర మీ నువ్వు వెళ్ళిపోతున్నావురా నువ్వు కూడా రా వస్తున్నారా ఆగుడ్రా అబ్బా ఆగన్న ఎప్పుడు నువ్వేనా ఈసారి మిస్ అర్చేస్తా పోరా గకేదా మీ నువ్వు చిన్న పూరణం అనేది నువ్వు ఈ జబ్బరి వాళ్ళని నేను జపరిచ్చొస్తా ఓ బోరి నువ్వు పోనిస్తలేరు ఫోన్ ఇస్తారా అవుతాం మేము మాట్లాడుకుందాం నువ్వు చెప్పేది ఏంటి అరే ఎవరికు బాగా నిక్కుతాడు ఎవరు మీ అసంటోళ్ళను మస్తు చదువు మా తూర్పాడకు పండుగ పూట పా వేసి కొట్టుడు మొదలు పెడితే నీ అక్క ఎవడెప్పుడు లేస్తడు ఎవరికి తెలియదు ఏంటి అర్థం కాలే దసరా కొడితే దీపాలకి లేస్తారు దీపాలకి కొడితే సంక్రాంతికి లేస్తారు మరి ఈ మధ్యలో పండుగలు పీలేవు ఎవడేప్పుడు లేదో ఎవ్వరికి తెలియదు అరే ఓ ఆగుతా కోటర్ పడింది మీటర్లు లేవది ఇక్కడ ఇలా మందైపోయింది కాదురా చూసుకోకుండా చెల్లరేగిన తమ్మి ఈసారికి మీరు మీరు కానీ అమ్మా ఏమైందిరా చెప్పవేంది వచ్చిరా వచ్చిరాని అందరూ కొడుతుండ్రా మనం కూడా కండలు పెంచాల్సిందే ఏదో పీక్ పడేస్తానే పోతుంది కదరా నమ్మితే నవ్వినావు కానీ కండలు పెంచుడు ఖాయం కదరా సరే చూద్దాం కానీ నడరా లే మళ్ళా మాట మారుతుంది నీకు పాప కావాలా బాబు కావాలి కావాలి ఓకే నేను ఇస్తా కదరా సరే నేను ఇస్తా ఏడవకమ్మా మంచి సోరీ ఏ సౌందర్య ఆగు సౌందర్య సౌందర్య ఆగు సౌందర్య ఎందుకు నేను చెప్పేది ఏం చూడాలి ఏం వినాలి ఛీ మగాడి బుద్ధి పోనిచ్చుకోలేదు కదరా అది కాదే నన్ను ముట్టుకోవద్దు అయినా తప్పు నీది కాదు నాది సూర్య అంటే వెలుగనుకున్నా కానీ కానీ నువ్వు నా బ్రతుకులో చీకటి నింపవు కదరా అది కాదే ఇంకేం మాట్లాడుకు నీ మోహన్ నాకు చూపించకు ఛీ ఆగుమా ఆసల తీరం సుమా మౌనమ ఇటురకు మాటలు మసిలో కలుపకుమా ഗാലയ കുമാ പിടാണി പ്രാണം ദയ കുടാ കസരമ ഖലാഗമി ഗോ നേമാനുമാനുമാ പ്രേമാ പ്രാണുമാസ തീര See <tries> you. కోసం దైవం కాచేస్తున్నా వెయ్యుడు నేనే నీతో అనుకున్నాను అడునాండి నాతో నువ్వు నాడు ప్రాణం చిదపట చెనుకై కన్నులు తడిపితే ప్రేమే కాదిరి భూరం కరుణ

అదిగా అక్కడ ఉంది ఏమైంది ఆ సూర్యు గురించేనా ఎందుకే వాడి గురించి ఇంకా ఆలోచిస్తా వదిలే మర్చిపోవాన్ని ఏ సౌందర్య వాడి గురించి ఆలోచించుకు ఎలా మర్చిపోవాలి చిన్నప్పటి నుంచి వాడే సర్వస్వం అనుకున్నా పిచ్చి దాని వాడి వెనకే తిరిగాను అబ్బాయిలంతా అంతేనే ఇప్పటికైనా కదా ఫస్ట్ ప్రపోజ్ చేయడం తప్ప నువ్వు ఇలా ఉంటే కష్టమే నువ్వాన్ని మర్చిపోవాలంటే మనం కొన్ని రోజులు ఎక్కడికైనా దూరంగా వెళ్లాల్సిందే నెక్స్ట్ వీక్ కాలేజ్ లో ఎక్స్కర్షన్ ఉంది కదా అందరం కలిసి వెళ్దాం ఓకే అవునే ఇది సూర్యుని మర్చిపోవాలంటే ఇదే కరెక్ట్ ప్లాన్ ఎస్ ఏమైంది ఇప్పుడు విజ్వేట్ ఈ ఆడోళ్ళు అంతే రా ఎప్పుడెట్లుంటారో ఎవరికి తెలియదు చెప్తే వినరు చెప్పని ఛాన్స్ ఇయ్యరు సురేనా నువ్వు అట్లా ఉండగా మేము చూడబోతున్నాం సౌందర్య నువ్వు డల్లు కదా ఇక్కడ తీసుకొచ్చింది కనీసం ఇక్కడైనా హ్యాపీగా ఉండే ఇంటికి వెళ్ళాక సూర్యని తలుచుకొని నేర్చుకో ఇక్కడ మాత్రం మమ్మల్ని ప్లీజ్ పదా ంతా అడవి తొందర వచ్చే అర్కియా దగ్గరికి రా బతు నువ్వు చెప్పేది విను ఏంట నువ్వు చెప్పేది ఇక్కడ చూసింది ఇక్కడ జరిగినంత అవతలం చెప్తావా ఏం చెప్పొద్దు నువ్వు చీటెర్నివి కాదు క్రిమినల్వి కూడా ఒక మనిషిని ఈజీగా చంపేస్తార్రా నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు చచ్చిన వాడు మనిషి అనుకుంటున్నావా వాడిని చంపి మేము మృగాలం అనుకుంటున్నావా వాడక సైతం నీకు తెలుసా ఈ కాదు ఆల్రెడీ ఇద్దరిని చంపినాం ఇంకా ఇద్దరిని చంపుదాం సైతం మళ్ళీ జీవితాన్ని నాశనం చేసిన లజ్జా కొడుకు మళ్ళీకి ఏమైంది